శ్రీమాత్రే నమః. శ్రీ దుర్గాదేవి కవచం. శృణుదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం. పఠిత్వా పాఠయిత్వా చ నరో ముచ్యేత సంకటాత్. అజ్ఞాత్వా కవచం దేవి దుర్గా మంత్రం చ యో జపేత్. స నాప్నోతి ఫలం తస్య పరం చ నరకం వ్రజేత్. ఉమాదేవి శిరః పాతు లలాటే శూలధారిణి. చక్షుషీ ఖేచరీ పాతు కర్ణౌ చత్వరవాసిని. సుగంధా నాసికే పాతు వదనం సత్వధారిణి. జిహ్వాం చ చండికా దేవి గ్రీవాం సౌభద్రికా తథా. అశోకవాసిని చేతో ద్వౌ బాహూ వజ్రధారిణి. హృదయం లలితా దేవి ఉదరం సింహవాహిని. కటిం భగవతీ దేవి ద్వావూరు వింధ్యవాసిని. మహాబలా చ జంఘే ద్వే పాదౌ భూతలవాసిని. ఏవం స్థితాసి దేవి త్వం త్రైలోక్యే రక్షణాత్మికా. రక్ష మాం సర్వగాత్రేషు దుర్గే దేవి నమోస్తుతే. ఇతి శ్రీ దుర్గాదేవి కవచం. ఈ దుర్గాదేవి కవచాన్ని బృహత్ స్తోత్ర రత్నాకరం నుండి గ్రహించబడింది. ఈ స్తోత్రం యొక్క అర్థాన్ని తెలుసుకుందాము. ఓ దేవి, ఈ దుర్గా కవచం సర్వార్థదాయకము. ఎవరైతే ఈ కవచాన్ని పఠిస్తారో వారు సర్వదుఃఖాల నుండి, బాధల నుండి శీఘ్రమే విముక్తులవుతారు. ఇంతకుముందు ఈ స్తోత్రం గురించి తెలియని వారు తెలుసుకొని నిత్యం పఠించినట్లయితే నరక బాధల నుండి విముక్తులవుతారు. ఉమాదేవి నా శిరోభాగమును, త్రిశూలధారిణి అయిన దుర్గాదేవి నా పాలభాగమును, మాతవాహనుడైన సింహము నా నేత్రములను, ద్వారభాగమున వసించు మహాశక్తి నా కర్ణములను రక్షించుగాక. మంచి గంధం సువాసన ఇష్టపడే జగన్మాత నా నాసికను, ఈ సమస్త విశ్వమును ధరించే శక్తి నా ముఖమును, చండికాదేవి నా నాలుకను, సౌభద్రికాదేవి నా మెడభాగమును రక్షించుగాక.
అశోకవాసిని నా తెలివిని, జ్ఞానమును, వజ్రధారిణి నా రెండు హస్తములను, లలితాదేవి నా హృదయమును, సింహవాహిని నా ఉదరభాగమును రక్షించుగాక. భగవతీదేవి నా కటిభాగాన్ని, వింధ్యవాసిని దేవి నా ఊరువులను, మహాబల నా మోకాళ్లను, సర్వప్రాణులలోనూ కొలువై ఉన్న దేవి నా పాదములను రక్షించుగాక. మూడు లోకముల్లోనూ వ్యాపించి ఉన్న దుర్గాదేవి నా శరీరంలోని అన్ని భాగములను రక్షించుగాక. అమ్మలకు అమ్మ అయిన శ్రీ దుర్గాదేవికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. శ్రీ మాత్రే నమః.